కానీ
Sir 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 నమస్కారం సార్.
This Kadapa
ఎక్కడయా?
Sir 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 Madhavaram sir మాది.
ఎక్కడ?
మాధవరం సార్, కడప district Sir.
Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టు పట్టుకు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇది ఇది cotton plain sir.
cotton by silk, ఆ కింద silk by Sico కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ బై సిల్క్ సార్, ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you మా.
నమస్కారం.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్,
ఎక్కడ?
Sir Pochampally saris
Repalle constituency తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
sir, khaddar cotton sir.
Sir రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు? మీ ఎక్కడ, ఏ ఊరిది?
చెరుగుపల్లి అండి, Cherukupalli, Repalle
Repalle sir, Tirupati.
Cheruvupalli.
Constituency Cherukupalli sir.
Cheruvupalli.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir. మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా.
నూట యాభై మంది.
ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ
చెప్తా సార్.
ఓకే. ఎక్కడ మీది?
మదనపల్లి నుంచి
మదన మదనపల్లి టౌన్లో ఉండేదనా?
జీరో టూ ఆర్పీ జీరో two RP
అదే మా ఊర్లో ఉండేది.
అవును
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
అక్కడ ఐదు వేలు ఉన్నాయి సార్ ప్రజెంట్. ఐదు వేలు ఉన్నాయి ముందు, ఇప్పుడు రెండు వేలు, దాదాపు ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్.
ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
తగ్గిపోయినాయి, రెండు వేలు ఉన్నాయి సార్, ఉన్నాయి
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా. ఓకే.
సార్.
ఎక్కడయ్యా మీరు?
హైదరాబాద్ సార్, తెలంగాణ,
హైదరాబాద్ ఎక్కడమా?
కోయలగూడెం సార్, కోయలగూడెం సార్.
కోయలగూడమా? ఓకే. ఈ కలంకారం ఇవన్నీ చేస్తారా?
ఇవి మేము పోచంపల్లి చేసాం చీరలు.
ఈ చీరలు చేస్తున్నారు.
Power looms generally encouraged in Dharmavaram and discouraged in Mangalagiri, sir.
నమస్కారం చౌదరి, బాగున్నావా?
Power loom.
ఓకే అమ్మా, గుడ్. నువ్వెక్కడయ్యా? ఎక్కడ? కలకత్తా.
Pure cotton.
Sir, ఇది West Bengal sir. Again that same Jamdani.
Pure cotton का है, Pure authentic Jamdani.
ये जामदानी है ना? So this was the original Jamdani sir. మన వాళ్ళు నేర్చుకున్నారు, దీనికన్నా మంచిగా నేస్తున్నారు సార్. సిల్క్ మీద నేస్తున్నారు. So we're getting a better kind of market than that sir.
Okay అమ్మా, గుడ్,
Tussar के ऊपर ऑथेंटिक ये जामदानी स्टाइल, ऑथेंटिक जामदानी डिजाइन में टसर के ऊपर।
thank you.
Tussar silk అక్కడ సార్, మన దగ్గర ఒకటే ఒక చోట వస్తుంది.
అదేమ్మా, ఓకే అమ్మా, గుడ్. ఎక్కడి నుంచా మీరు?
ఇది కోనసీమ జిల్లా సార్, అమలాపురం సార్. అమలాపురం నుంచి సార్. అదే ముమ్మిడివరం దగ్గర అండి.
అమలాపురం. ఏ ఊరు?
ముమ్మిడివరం సార్, ముమ్మిడివరంలో కేదర్లంక సార్.
ముమ్మడివరం కాన్స్టిట్యూన్సీనా?
అవును సార్.
ఓకే.
మా కొంచెం మా చూడండి సార్, మా బతుకు లేదు సార్.
ఎవరికి కొద్దిగా ఎవరికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీ ఊరిలో?
దగ్గరగా రెండు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి సార్ మా ఊళ్ళో. అవును సార్.
ఎన్ని ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి థర్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి sir. And plus clusters clusters are I think around, I get back, I think around sixty seven.
Thirty five varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్,
ఒక వంద ప్లేసులు ఉన్నాయా, యాభై ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్?
around sixty around sixty ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే, చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దాం.
Yes yes
చేయొచ్చు.
That is what you have to do.
already fifty two clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది
Government of ఇండియాలో కూడా స్కీమ్ ఉందండి.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
సార్. రండి.
నమస్కారం. ఇదే కదా.